మీరంటే ఇష్టం లేని స్త్రీలు మీతో ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. మీరు ఏదైనా అడిగి పలకరించినప్పుడు సమాధానం ఇవ్వకుండా కాస్త ఆలస్యంగా బదులు ఇస్తూ ఉంటారు. మీరు మాట్లాడే మాటలకు వారు సమాధానం ఇవ్వకుండా ఉండడం, మీరు వారితో ఎంత మంచిగా మాట్లాడినా, నవ్వించడానికి ప్రయత్నించినా, ఎంత ఇష్టం, ఎంత బాధ్యత చూపెట్టినా మిమ్మల్ని మీ మాటలను పట్టించుకోరు. మిమ్మల్ని చూడగానే ఏదో ఒక పని చేసుకుంటున్నట్లు ఉండడం చేస్తూ ఉంటారు మీరంటే ఇష్టం లేని స్త్రీలు. మీరంటే ఇష్టం లేని స్త్రీ మీరు వారి ముందు ఉన్నప్పుడు చిరాకుగా పెదవులను కొరుకుతూ ఉంటారు. మీతో నేరుగా మాట్లాడడానికి అసలు ఇష్టపడరు. మీ నుండి వెళ్లడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది స్త్రీలు మీరంటే అస్సలు ఇష్టం లేనప్పటికీ మీతో నవ్వుతూ మాట్లాడుతూ ఇష్టం ఉన్నట్లు ఉంటారు. అలాంటి స్త్రీల వల్ల పురుషుడు తమ కోరికలు పెంచుకుని నాశనం అవుతారు. ఏది ఏమైనా స్త్రీల జోలికి వెళ్లకుండా ఉండటం చాలా ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.